ఓం శ్రీమాత్రే నమః. దీపం జ్యోతి పరబ్రహ్మ దీపే నారతి పాపం సంధ్యా దీపం నమోస్తుతే విష్ణుచిత్తి జగన్మాత అనేక రత్న సంభూతే భూమిదేవి నమోస్తుతే. చూస్తురుగా ఈరోజు కొల్లాపురి మహాలక్ష్మి అవతారము, శ్రీ మహాలక్ష్మి అవతారము నవరాత్రులల్లో. నేను శుక్రవారం అని ఈరోజు ఉదయమే దీపం ముట్టించుకున్నా, లలిత సహస్రనామం చదువుకున్నా, మళ్ళీ సాయంత్రం దీపం వెలిగించిన, కనకధార సూత్రం చదువుకున్నా, మన దీపవర్ణ చదువుకున్నా. ఇల్లంతా ధూపం చూపించి వచ్చేసరికి నాకైతే ఇట్లా దీపంలో కొల్లాపూర్ మహాలక్ష్మి కళ్ళు అయితే మంచిగా కనొస్తున్నాయి. మీకు కూడా కనొస్తున్నాయి, కామెంట్ చేయండి. అదృష్టం ఉండాలి. ఈ వీడియో చూస్తున్న అందరికి కూడా అదృష్టము అది. ఓం శ్రీమాత్రే నమః. ఏం మాట్లాడాలన్నా అర్థం కావట్లేదు. ఈ అమ్మవారు వచ్చి శ్రీ రాజరాజేశ్వరి మాత. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. పెద్దవాళ్ళు చెప్తారు దీపంలోనే మహాలక్ష్మి ఉంటుంది, మీరు ఒక్క దీపం ముట్టించుకున్న చాలు, ఆర్భాటాలు చేయనక్కర్లేదని. నాకైతే అసలు అమ్మవారు అయితే అమ్మ, ఇవి అమ్మవారి పాదాలు. చిన్న రాజరాజేశ్వరి విగ్రహము అమ్మవారిది. ఇది మా ఊళ్ళోనే కుంకుమార్చన పోయినప్పుడు ఇచ్చిర్రు. శ్రీమాత్రే నమః. శ్రీ కొల్లాపూర్ మహాలక్ష్మి నమః. శ్రీ మహాలక్ష్మి నమః.